Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
ఈ మూడు కారణాలు చంద్రబాబు సర్కారును ముంచేస్తాయా? ఎవరైనా ప్రజా వ్యతిరేకత కోసం పాలన సాగించరు. ముఖ్యంగా ప్రభుత్వంలో కీలక బాధ్యతల్లో ఉన్న నాయకులు చేజేతుల అధికారాన్ని పోగొట్టుకోవాలని ఎంతమాత్రం అనుకోరు. అయితే తమ ప్రమేయం లేకుండానే ప్రజలలో వ్యతిరేకతకు బీజం, ఆ తర్వాత మొలకెత్తడం, ఐదేళ్లు తిరిగేసరికి మహావృక్షంగా మారడం జరిగిపోతూ ఉంటుంది. అధికారంలో ఉన్నోళ్లకు కాలం ఎంత వేగంగా గడుస్తుందో కూడా తెలియదు. పుణ్యకాలం కాస్త మించిపోయాక అధికార మార్పిడి జరిగిన తరువాత లబోదిబోమన్నా ప్రయోజనం ఉండదు. కూటమి ప్రభుత్వంలో పేరుకేమో tdp, జనసేన, బీజేపీ ఉన్నాయి. కానీ పెత్తనమంతా tdp దే. ఇంకా చెప్పాలంటే సీఎం చంద్రబాబు కంటే ఆయన కుమారుడు nara lokesh అంతా తానై పాలనా వ్యవహారాల్ని చక్కబెడుతున్నారు. అదేంటో గానీ లోకేష్ చుట్టూ ఉన్న టీంపై tdp సీనియర్ నేతలు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ఆ టీం సంగతి తర్వాత మాట్లాడుకుందాం. ప్రధానంగా కొన్ని రోజులుగా కూటమి ప్రభుత్వ పరపతి రోజురోజుకు దిగజారుతోంది. కళ్ళెదుటే కూటమి అధికార కోట కూలిపోతోందన్న ఆందోళన tdp కార్యకర్తలు, నాయకులలో ఉంది. C M Chandrababu, deputy C M Pawan Kalyan, మంత్రి nara lokesh తమ ప్రభుత్వం గురించి ఎంత గొప్పలు చెప్పుకుంటున్నా క్షేత్రస్థాయిలో అందుకు విరుద్ధమైన రాజకీయ వాతావరణం ఉంది. వైసీపీ ఘోర పతనానికి ఏ రకమైన పరిస్థితులు దారితీశాయో ఇప్పుడు కూటమి పాలనలో అంతకుమించి దారుణాలు చోటు చేసుకుంటున్నాయి. ఇది కఠిన వాస్తవం, చేదు నిజం. వైఎస్ జగన్ ప్రభుత్వం సంక్షేమ పథకాల అమలులో దానికదే సాటిగా పాలన సాగించింది. అయితే వైసీపీ ఎమ్మెల్యేలు, మంత్రులు ప్రవర్తించిన తీరు అత్యంత దుర్మార్గమైంది. ప్రజల ఆస్తుల్ని లాగేసుకోవడానికి ఏమాత్రం జంకు లేకుండా నాడు కొంతమంది ప్రజాప్రతినిధులు వ్యవహరించారు. నేడు ఏ అసెంబ్లీ నియోజకవర్గం తీసుకున్నా గత ఎమ్మెల్యే లేదా మంత్రే వంద రెట్లు నయమనే మాట వినిపిస్తోంది. ఇదేదో వైసీపీ అభిమానులు, తటస్థ ప్రజలు అంటున్న మాట కానే కాదు. tdp, జనసేన, బీజేపీకి చెందిన సామాన్య కార్యకర్తల మనోవేదన. అంతేకాదు, చిన్న పని కూడా ప్రభుత్వ కార్యాలయాల్లో కావడం లేదన్న ఆవేదన కూటమి శ్రేణుల్లో అసంతృప్తికి కారణమవుతోంది. కొన్ని రోజులుగా ఆంధ్రప్రదేశ్లో రాజకీయ వాతావరణాన్ని గమనిస్తే కూటమిపై వ్యతిరేకతకు దారితీసిన మూడు అంశాలేంటో తెలుసుకుందాం. ఒకటి, కూటమి ప్రజాప్రతినిధులు మహిళలతో అభ్యంతరకరంగా వ్యవహరిస్తున్నారు. ఎమ్మెల్యేల్ని ఆదర్శంగా తీసుకుని కింది స్థాయి నాయకులు కూడా మహిళలను ప్రలోభ పెడుతూ చెడ్డ పేరు తెచ్చుకుంటున్నారు. మహిళలకు సంబంధించి సున్నిత అంశాలు కావడంతో సులువుగా వ్యతిరేకతను పెంచుతోంది. అలాగే భయం, భక్తి లేకుండా యథేచ్ఛగా దోపిడీకి పాల్పడుతున్నారు. వైసీపీ కూటమికి తేడా లేదన్న అభిప్రాయం కలిగించడంలో ప్రజాప్రతినిధులు సక్సెస్ అయ్యారు. రెండు, వికలాంగుల పింఛన్లలో కోత. లక్షలాది మంది పింఛన్లు తొలగించడానికి ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుని సాకు కోసం మళ్లీ వైద్య సర్టిఫికెట్లు తీసుకురావాలనే ఆదేశాలు ఇస్తున్నారనే ఆరోపణలున్నాయి. పింఛన్ రద్దు చేసి తిరిగి పాత pension certificate, Aadhaar card, passport size photo, అలాగే మెడికల్ అప్లికేషన్ ఫారం తీసుకుని సమీపంలోని ప్రభుత్వ ఆసుపత్రిలో మెడికల్ బోర్డు దగ్గరికి వెళ్లాలని ఉచిత సలహాలు ఇస్తున్నారు.
రద్దు చేయడం, ఆ తర్వాత మళ్లీ శీల పరీక్షలు పెట్టడంపై లబ్ధిదారులు, వారి కుటుంబ సభ్యులు రగిలిపోతున్నారు. మూడు, మెగా డిఎస్సితో పదహారు వేల మందికి పైగా ఉపాధ్యాయ శిక్షణ పొందిన వారికి ఉద్యోగాలు కల్పించాలనే ప్రయత్నం అభినందించదగిందే. కానీ ప్రభుత్వ అనుకూల పత్రికలో టీచర్ల నియామకాలలో కొత్త పద్ధతికి శ్రీకారం చుట్టారనే కథనం లక్షలాది మంది అభ్యర్థులు వారి కుటుంబాలలో అనుమాన బీజాల్ని నాటింది. మరీ ముఖ్యంగా కానీ ప్రభుత్వ అనుకూల పత్రికలో టీచర్ల నియామకాలలో కొత్త పద్ధతికి శ్రీకారం చుట్టారనే కథనం లక్షలాది మంది అభ్యర్థులు వారి కుటుంబాలలో అనుమాన బీజాల్ని నాటింది. మరీ ముఖ్యంగా మంత్రి nara lokesh చేతిలో విద్యాశాఖ ఉండడంతో తమకు కావలసిన వాళ్లకు ఎక్కువ మార్కులు వేసుకుని వారికే సర్టిఫికెట్ల వెరిఫికేషన్ కోసం మెసేజ్లు పంపుతారనే ప్రచారం విస్తృతంగా సాగుతోంది. తద్వారా మెగా డిఎస్సితో వచ్చిన లాభం కంటే పదింతలు ప్రభుత్వానికి నష్టం వస్తోందన్నది చేదు నిజం. ఈ పద్నాలుగు నెలల్లో సుమారు లక్షన్నర మంది వికలాంగుల పింఛన్లు లేపేశారు. వీళ్ల కుటుంబాలలో కనీసం మూడు ఓట్ల చొప్పున తీసుకుంటే మొత్తం నాలుగు పాయింట్ ఐదు సున్నా లక్షల ఓట్లను పోగొట్టుకోవడంతో పాటు వైసీపీ ఖాతాలో జమ చేసినట్లయింది. అలాగే పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉపాధ్యాయ పోస్టులకు ఐదు పాయింట్ ఏడు ఏడు లక్షల మంది దరఖాస్తు చేసుకున్నారు. ఉద్యోగాలు వచ్చాయని అందరూ ఓట్లు వేస్తారని అనుకుందాం. గోల్మాల్ చేసి తమకు ఉద్యోగాలు రాకుండా లోకేష్ నేతృత్వంలోని విద్యాశాఖ తీవ్ర అవకతవకలకు పాల్పడ్డారనే కోపంతో కనీసం నాలుగు లక్షల మంది అభ్యర్థులు రగిలిపోతున్నారనేది నిజం. ఒక్కో కుటుంబంలో మూడేసి ఓట్ల చొప్పున తీసుకుంటే మొత్తం పన్నెండు లక్షల ఓట్ల వ్యతిరేకతను mega dsc పుణ్యమా అని మూట కట్టుకున్నట్టు అవుతుంది. ఎక్కడైనా అధికార పక్షంపై వ్యతిరేకతే ప్రతిపక్షానికి పాజిటివ్గా మారుతుంది. ఇందుకు ఆంధ్రప్రదేశ్ మినహాయింపు కాదు. ఈ వ్యతిరేకత ఓట్లు కేవలం మన కళ్ల ముందు కనిపించే కారణాలతో అవతలి పక్షం ఖాతాలో జమ చేస్తున్నామని పాలకులు గుర్తించాలి. ఇక కూటమిలో అంతర్గత కలహాల గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. కాకినాడ రూరల్ tdp ఇన్ఛార్జ్ రాజీనామా ఉదంతాన్ని ఉదాహరణగా తీసుకుంటే చాలు. అలాగే అనంతపురం ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ నోటి దురుసు, శ్రీశైలం ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర్ రెడ్డి ఏకంగా అటవీ సిబ్బందిపై దాడి, ఇవన్నీ కూడా వివేకవంతమైన సమాజం గమనిస్తోందని పాలకులు ఎందుకు గ్రహించడం లేదో వారికే తెలియాలి. ఏదైనా సంఘటన జరిగినప్పుడు సీఎం చంద్రబాబు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తారనే మాటల్ని జనం ముందే చెబుతున్నారు. కేవలం సీఎం ఆగ్రహం ప్రచారం కోసం తప్ప చర్యలేమీ ఉండవని జనం మాట్లాడుకునే పరిస్థితి. పాలనపై చంద్రబాబుకు పట్టు తప్పిందని, ఆయన చెబితే వినే ప్రజాప్రతినిధి లేరని జనం నిర్మోహమాటంగా మాట్లాడుకుంటున్నారు. అయితే సూపర్ సిక్స్ హామీల్ని అమలు చేస్తున్నామని లబ్ధిదారులంతా తమ వెంటే ఉంటారని పాలకులు అనుకుంటూ ఉండొచ్చు. కానీ ఎన్నికల ముందు వేలం పాట ఎవరు ఎక్కువ పాడితే వారి వైపే జనం నిలుస్తారు. గత ఎన్నికలలో ఏం జరిగిందో అందరికీ తెలుసు. ఈ దఫా వైఎస్ జగన్ కొన్ని విషయాలలో పట్టింపులకు వెళ్లరు. ఎలాగైనా అధికారంలోకి రావాలని ఆయన పట్టుదలతో ఉన్నారు. కనుక సూపర్ సిక్స్ హామీల్ని అమలు చేసినా వాటిని నమ్ముకుని ఎన్నికల గోదాను ఈదొచ్చని చంద్రబాబు అండుకో అనుకుంటే తప్పులో కాలేసినట్టే. ముందు పాలనను గాడిలో పెట్టుకోవాల్సిన తక్షణ బాధ్యత చంద్రబాబు, ఆయన కుమారుడు లోకేష్ పై ఉంది. ఆ తర్వాతే మిగిలిన సంగతులు. ఇప్పటి వరకైతే కూటమి పాలనపై జనంలో భ్రమలు క్రమంగా సన్నగిల్లుతున్నాయి. దిద్దుబాటు చర్యలు చేపట్టకపోతే ఏమవుతుందో వైసీపీని ఉదాహరణగా చూపొచ్చు. పాలన ఇట్లే సాగితే వాళ్ళు వీళ్ళవుతారనేందుకు మొహమాట పడాల్సిన అవసరం లేనే లేదు.